వెంకట్రామిరెడ్డికి పదోన్నతి నిలిపివేత. రాష్ట్ర సచివాలయంలో గతంలో తాత్కాలిక ప్రాతిపదికన సహాయ సహాయ కార్యదర్శిగా నియమించిన యాభై మందిలో నలభై తొమ్మిది మందిని పూర్తిస్థాయి సహాయ కార్యదర్శులుగా పునరుద్ధరిస్తూ సిఎస్ విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి సస్పెన్షన్లో ఉందందున ఉన్నందున ఆయన పదోన్నతిని పునరుద్ధరించలేదన్నమాట. క్రమశిక్షణా చర్యలు జరిగిన ముగిసిన తర్వాత అతని కేసును విడిగా పరిశీలిస్తామని పేర్కొన్నారు. పదోన్నతుల్లో సర్వీస్ సీనియారిటీపై కొంతమంది అభ్యర్థులు గతంలో హైకోర్టును ఆశ్రయించడంతో అప్పట్లో తాత్కాలిక ప్రతిపాదక ప్రాతిపదికన నియమితులైన సహాయ కార్యదర్శుల పదోన్నతులను అయితే ప్రభుత్వం ఇక్కడ అంటే ఉపసంహరించుకుంది. హైకోర్టు గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను రద్దు చేయడంతో ఇప్పుడు వారిని సహాయ కార్యదర్శులుగా నియమిస్తూ ప్రభుత్వం అయితే జారీ చేసింది. అయితే మనకి వెంకటరామరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ సంఘ నేత, ఈయనైతే ఈయన పదోన్నతి అయితే నిలిపివేయడం అయితే జరిగిందనమాట. సో ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.